అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు చెప్పబోతున్న టాపిక్ ఏంటి అంటే స్వర్గలోకవాసుల నివాసం గురించి చెప్పబోతున్నాను. స్వర్గంలో ప్రతి జంట కోసం ప్రత్యేకంగా ఒక విశాలమైన రాజ్యం ఉంటుంది. వాటిలోని భవంతులు బంగారం, వెండి, ఇటుకలతో, ఉన్నతమైన కస్తూరితో నిర్మించబడి ఉంటాయి. భవంతి నిర్మాణానికై కంకర్రాళ్లకు బదులుగా ముత్యాలు, వజ్రాలు ఉపయోగించబడి ఉంటాయి. మనం ఇక్కడైతే కంకర వాడతాం కదా, కానీ అక్కడ ముత్యాలు వజ్రాలతో నిర్మించబడి ఉంటాయన్నమాట, ఉంటాయంట. అలాగే కుంకుమ పువ్వు రాళ్లను కలిపే మట్టిగా వినియోగించబడి ఉంటుంది. ప్రతి స్వర్గవాసికి తన స్థాయిని బట్టి రెండు విశాలమైన తోటలు ప్రసాదించబడతాయి. అల్లాకు సమీపంగా ఉండే ప్రత్యేక దాసులకు చెందిన రెండు తోటలు బంగారంతో నిర్మించబడి ఉంటాయి. వాటిలో ప్రతి వస్తువు బంగారంతో చేయబడి ఉంటుంది. వాటి అలంకరణ కోసం వినియోగించబడిన వస్తువులన్నీ బంగారంతో చేయబడినవై ఉంటాయి. చెట్లు బంగారంతో సృజింపబడి ఉంటాయి. చెట్లు కూడా బంగారంతో చేయబడి ఉంటాయంట. సింహాసనాలు బంగారంతో చేయబడి ఉంటాయి. పాత్రలు బంగారంతో చేయబడి ఉంటాయి. చివరకు దువ్వెనలు సైతం బంగారంతో చేయబడి ఉంటాయి. ఇక సామాన్యంగా మంచివారిగా ఎంచబడిన వారికి కూడా రెండు విశాలమైన తోటలు ఇవ్వబడతాయి. కానీ ఆ తోటలు వెండితో చేయబడి ఉంటాయి. అనగా వాటిలో ప్రతి వస్తువు వెండితో చేయబడి ఉంటుంది. ఆ తోటల్లో మహోన్నతమైన బంగాళాలు ఉంటాయి. వాటిలో ఆకుపచ్చని పట్టు తివాచీలపై తెల్లని అపూర్వమైన దిండ్లు పరచబడి ఉంటాయి. ప్రవ ప్రతి భవంతి ఎంత విశాలంగా ఉంటుందంటే వాటిలో నెలకొల్పబడిన ఒక్కొక్క మండపం వెడల్పు అరవై మైళ్ళు ఉంటుంది. స్వర్గలోకపు సెలయేళ్లలో ప్రతి సెలయేటి నుంచి వెలువడే చిన్న కాలువ ద్వారా ప్రతి భవంతికి అవసరమైన నీరు పంపిణీ అవుతుంది. భవంతుల లోపల బంగారు పొయ్యిలుంటాయి. వాటి నుంచి సుగంధభరితమైన అగరు ధూపం వెలువడి భవంతి వాతావరణం అంతటిని సుగంధభరితం చేస్తూ ఉంటుంది. అటువంటి భవంతుల్లో, మండపాల్లో పారే సెలయేటి గుబురు ఛాయల్లో స్వర్గలోకవాసుల భోగభాగ్యాలతో కూడిన జీవితం గడుపుతారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.